ఈ వీడియోలో రబీలో సాగు చేసే నూనె గింజ పంటల్లో ప్రధానమైన పంట వేరుశనగ గురించి తెలుసుకుందాం. నీటి వసతి ఉన్న రైతులు రబీ వేరుశనగ విత్తుకోవటానికి నవంబర్ 15 నుంచి డిసెంబర్ 15 వరకు అనుకూలమైన సమయమని చెప్పుకోవచ్చు. వేరుశనగ పంట రైతులకు ముఖ్యమైన ఆర్థిక వనరుగా ఉంటుంది. ఎందుకంటే ఇది ఆఫ్ సీజన్లో అదనపు ఆదాయాన్ని అందిస్తుంది. వేరుశనగ నూనె, నెయ్యి, పప్పులు వంటి ఉత్పత్తులు ఎక్కువ డిమాండ్ కలిగి ఉంటాయి. దీనివల్ల రైతులు ఈ పంటను పండించి వివిధ రంగాలలో లాభాలను పొందగలుగుతారు. ఈ పంట ఆజోట్ ఫిక్సేషన్ ద్వారా మట్టిలో నైట్రోజన్ను సమకూర్చి తద్వారా తదుపరి పంటలకు ఆరోగ్యకరమైన ఆహారం అందిస్తుంది. వేరుశనగ పంటను సాగు చేసే విధానం చూస్తే ముందుగా నేల ఎంపిక చేయాలి. ఎలా ఉండాలి అంటే ఇసుక శాతం ఎక్కువ ఉండి తేమ శాతం తక్కువగా ఉండాలి. అలాగే నల్లరేగడి నేలలు ఏమాత్రం పనికిరావు. నేల యొక్క pH 6.0 నుండి 6.5 ఉండేలా చూసుకోవాలి. నేలను దుక్కి దున్నేటప్పుడు తక్కువ లోతులోనే దున్నుకోవాలి. ఎక్కువ లోతు దున్నితే పంట కోసేటప్పుడు కష్టతరంగా మారుతుంది. అలాగే మొక్క ఎక్కువగా పెరుగుతుంది. కాయలు భూమి లోతులో కాస్తాయి. కావున 10 నుండి 16 సెంటీమీటర్ల లోతు వరకు సరిపోతుంది. విత్తన శుద్ధి చేసే పద్ధతి చూసినట్టయితే మేలు రకాల విధానాల్ని ఎంచుకునే విధానంలో మొదటగా వేరుశనగ గింజ పైపొర దెబ్బతిని ఉన్నా లేక గింజ రంగు మారినా అలాంటి విత్తనాలను పూర్తిగా తొలగించాలి. విత్తన వ్యాధులు మరియు తెగుళ్ల నివారణ కోసం వేరుశనగ గింజలను తీరం 3 గ్రాములు కేజీ విత్తనాలకు, మాంకోజన్ 3 గ్రాములు కేజీ విత్తనాలకు లేదా కార్బెండజిమ్ 2 గ్రాములు కేజీ విత్తనాలకు కలిపి విత్తుకోవాలి. విత్తనం విత్తుకునేటప్పుడు మన దేశవాళీ నాగలితో విత్తనం లోతు 5 సెంటీమీటర్లు మించకుండా చూసుకోవాలి. వరసల మధ్య దూరం 30 నుంచి 45 సెంటీమీటర్లు ఉండేలా చూసుకోవాలి. విత్తనం విత్తుకున్నాక ఎలుకలు, ఉడతలు మరియు పక్షులు చెలక నుండి వేరు చేస్తాయి. అలాంటప్పుడు చేనులో కిరోసిన్, పినేటాల్ మరియు ఎండకి మెరిసే కవర్లను ఉంచటం మంచిది. పంటకి కనీసం 8 నుండి 10 రోజులకు ఒకసారి నీటిపారుదల చేపట్టాలి. ఇక కలుపు యాజమాన్య పద్ధతులకొస్తే కలుపు మొక్కలు పంటకు పోటీ రావటం వల్ల చేను ఎదుగుదల కష్టతరంగా మారుతుంది. ఈ కలుపు మొక్కల వల్ల పంట దిగుబడి 25 నుండి 50% వరకు తగ్గే అవకాశం ఉంది. విత్తిన వెంటనే లేదా 2 నుండి 3 రోజుల్లోపు కలుపు మొలకెత్తకుండా ఉండటానికి ఎకరాకి 1.3 నుండి 1.6 లీటర్ల పెండిమెథాలిన్ లేదా 1.2 నుండి 1.5 లీటర్ల బుటాక్లోర్ను మందుల్ని లీటర్ నీళ్లలో కలిపి పిచికారీ చేసుకోవాలి. అదే 20 రోజుల తర్వాత కలుపు ఎక్కువగా ఉంటే మాత్రం ఎకరాకు 250 మిల్లీలీటర్ల ఇమాజితాపేర్ 200 లీటర్ల నీటికి కలిపి పిచికారీ చేయాలి. అదే గడ్డి మాత్రమే ఎక్కువగా ఉంటే ఎకరాకు 400 మిల్లీలీటర్ల క్విజాలోపాప్ ఇథైల్ 200 లీటర్ల నీటికి కలిపి పిచికారీ చేసుకోవాలి. పంట సమయంలో 28 నుండి 42 రోజుల మధ్య కలుపు ఏరివేత చేపట్టాలి. 60 రోజుల వరకు పంటలో కలుపు మొక్కలను పూర్తిగా తొలగించాలి. అలాగే వేరుశనగ గింజలు ఏర్పడే సమయంలో పంట మొక్కల వేరు భాగంలో ఉండే మట్టి కదలకుండా జాగ్రత్త పడాలి. అందుకే ఈ సమయానికి ముందే కలుపు మొక్కలు తొలగిస్తే పంట నష్టం కాకుండా ఉంటుంది. చీడపీడలు మరియు తెగుళ్ల నివారణ గురించి చూసినట్లయితే పంట దిగుబడి నష్టానికి కారణమయ్యే ప్రధానమైన తెగుళ్ళు aphids, jassids, white flies, leaf miner, white grub, army వెచ్చని మరియు హెలియోతిస్ మొదలైనవి. ఇవి ప్రధానంగా రసం పీల్చే తెగుళ్ళు. 10 లీటర్ల నీటిలో 30 మిల్లీలీటర్ల ఫాస్మామిడాన్ లేదా 10 లీటర్ల నీటిలో 30 మిల్లీలీటర్ల డయోథోయేట్ లేదా 10 లీటర్ల నీటిలో 25 మిల్లీలీటర్ల మిథైల్ ఓ డెమాటన్లను కలుపుకొని 10 రోజుల వ్యవధిలో 2 సార్లు పిచికారీ చేయటం ద్వారా తెగుళ్లను సమర్థవంతంగా నియంత్రించవచ్చు. ఇక వేరుశనగ పంటలో ప్రధానంగా వచ్చే వ్యాధులను చూసినట్లయితే ముందుగా వచ్చు ఆకుపచ్చ తెగులు, ఆలస్యంగా వచ్చు ఆకుమచ్చ తెగుళ్ళు, త్రుప్పు తెగుళ్ళు. ఈ తెగుళ్లలో వచ్చే లక్షణాలు, వీటిని నివారించే పద్ధతుల్ని నెక్స్ట్ వీడియోలో చూద్దాం.